అయితే ఏపీలో ఆర్టీసీ బస్సుకు ఘోర ప్రమాదం అయితే సంభవించింది. ఆర్టీసీ బస్సుకు మీరు ఇక్కడ చూసుకోవచ్చు, పెను ప్రమాదం అయితే సంభవించిందనమాట. అనంతపురం జిల్లా గార్లదిన్నె మండలం తలగాసుపల్లె వద్ద ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. వ్యవసాయ కూలీలతో వెళ్తున్న ఆటోను ఆర్టీసీ బస్సు ఢీకొట్టడంతో ఏడుగురు ప్రాణాలు కోల్పోగా ఐదుగురు తీవ్ర గాయాలయ్యాయి. ఘటనా స్థలంలోనే ఇద్దరు అయితే మృతి చెందారు. ఆసుపత్రికి తీసుకువెళ్తూ ఉండగా మరో ఇద్దరు చికిత్స పొందుతూ ముగ్గురు ప్రాణాలు కోల్పోయారు. పోలీసులు వెల్లడించిన వివరాల ప్రకారం కొట్లూరు మండలం నెల్లుట్ల గ్రామానికి చెందిన 12 మంది వ్యవసాయ కూలీలు ఆటోలో గార్లదిన్నె పని కోసం వచ్చారు. తిరిగి వెళ్తూ ఉండగా ఎదురుగా వచ్చిన ఆర్టీసీ బస్సు ఆటోను అయితే ఢీకొట్టింది. ఇక్కడ రామ్జం మనం చూసుకున్నట్లయితే రామ్జమ్మనమ్మ మనకి ప్రాంతం బాల గద్దయ్య అక్కడికక్కడే మృతి అయితే చెందగా ఆసుపత్రికి తరలిస్తున్న క్రమంలో డి నాగమ్మ ప్రాణాలు అయితే కోల్పోయారు. క్షతగాత్రులు అనంతపురం ప్రభుత్వ ఆసుపత్రికి చికిత్స అందిస్తూ ఉన్నారు. ఘటనా స్థలానికి జిల్లా ఎస్పీ అధికారులందరూ కూడా చేరుకున్నారు. ఈ విధంగా పెను ప్రమాదం అయితే జరిగిందనమాట. భారీగా మరణాలు అయితే సంభవించాయి. ఇప్పుడే మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.